ఇక ధృతరాష్ట్ర మహారాజు దినదిన ప్రవర్ధమానే పెరిగి యువరాజ పట్టాభిషేకమైనటువంటి అనంతరము యుక్త వయస్సుడైనటువంటి సమయంలో గాంధార దేశాన్ని పరిపాలిస్తున్నాడు సుబలరాజు. సుబలరాజు పెద్ద కూతురు గాంధారి. 100 మంది కొడుకులు, 11 మంది కూతుళ్ళు. అందులో పెద్దది గాంధారి. గాంధారి యొక్క చెల్లెళ్ళు 10 మంది ఉన్నారు, సత్యవ్రత మొదలైనటువంటి వారు. ఈ సుబలరాజు కూతురైన గాంధారిని ఈ యొక్క మహారాజు అయినటువంటి ధృతరాష్ట్రునికిచ్చి పెళ్లి చేశారు. ఇలా ఉండగా విదురునకు కళింగ దేశాధీశుడైనటువంటి ఆ యొక్క కుమార్తెను తీసుకుని వచ్చి బాలామణి, ఆమెను సునీతి అని కూడా అంటారు. ఆ బాలామణి అనేటువంటి అమ్మాయిని విదురునికిచ్చి పెళ్లి చేశారు. విదురుని భార్య పేరు బాలామణి, సునీతి అని కూడా అంటారండి. ఇదండి. ఇక పాండురాజుకు పెళ్లి చేయాలి, అవకాశం కోసం చూస్తున్నారండి. ఇక్కడ ఇలా ఉంచండి. సూరసేన దేశాన్ని పరిపాలిస్తున్నాడు సూరసేన మహారాజు. సూరసేన దేశాన్ని పరిపాలిస్తున్న సూరసేనునకు 6 కూతుళ్ళు, ఒక్క కొడుకు వసుదేవుడు. సూరసేనుని యొక్క భార్య మారిష, పెద్ద కూతురు పృథాదేవి అంటే కుంతి పృథ. రెండవది సాత్యవతి అంటే శిశుపాలుని యొక్క తల్లి, పాండవుల తల్లి కుంతి. అంటే వాళ్ళు పుట్టలేదు, మీకు అలాగైతే అర్థమవుతుందని. అందుకని ఈ పృథాదేవి. అందుకని ఈ యొక్క సూరసేనుడు ఏం చేశాడు? సూరసేనుని యొక్క మేనత్త కొడుకు కుంతి భోజుడు. మేనత్త కొడుకైన కుంతి భోజుడు వచ్చి, ఒరే సూరసేన, నీకు 6 కూతుళ్ళున్నారు, ఒక్క కొడుకున్నాడు. నీ కొడుకును నాకిమ్మని నేను అడగడం బాగుండదు. 6 కూతుళ్ళున్నారు గనక ఒక్క కూతుర్ని నాకు పెంచుకోవడానికి ఇయ్యరా అని అడిగాడు. సరేనని చెప్పి తన పెద్ద కూతురైన పృథాదేవిని కుంతి భోజనకు పెంచుకోవడానికి ఇచ్చాడు. ఎప్పుడైతే ఈయన గారు పెద్ద కూతురైనటువంటి పృథాదేవిని దత్తతిచ్చాడు, ఆ పెద్ద కూతురైనటువంటి పృథాదేవిని తీసుకుని వెళ్లి కుంతి భోజుడు పెంచుకున్న కారణం చేత ఆమెకు కుంతి అని పేరు పెట్టారు. ఆ కుంతి దినదిన ప్రవర్ధమానం పెరుగుతుండగా ఒక రోజున దుర్వాస మహర్షి బయలుదేరి రాజ్యానికి బయలుదేరి వచ్చాడండి, కుంతి రాజ్యానికి. ఎప్పుడైతే ఈ యొక్క దుర్వాస మహర్షి రాగానే సకల మర్యాదలు చేసి స్వామివారికి ఏం కావాలో అన్ని సదుపాయములు చేస్తుందండి ఆయమ్మ. అలా చేస్తున్నటువంటి సమయంలో ఆ యొక్క దుర్వాస మహర్షి ఆనందపడి, కుంతి, చిన్న వయసు అయినా కూడా ప్రజ్ఞావంతురాలవై పెద్దలను ఎలా గౌరవించాలి, పిన్నల్ని ఎలా చూడాలి అనేటువంటి విషయంలో చక్కగా నీవు నమ్రతగా ఉంటావమ్మా. ఇన్నాళ్ళు నా సేవ చేశావు, నీకు ఏదైనా ఒక వరం ఇవ్వాలనుకుంటున్నాను. ఆ వరం ఏమిటి అంటే ఒక మంత్రాన్ని ఇస్తున్నా. ఈ మంత్ర ప్రభావం ఏమిటంటే, ఈ సమయంలో నీవు ఏ దేవుణ్ణి ప్రార్థిస్తే ఆ దేవుడు వచ్చి నీకు బిడ్డను ప్రసాదిస్తాడు.
జాగ్రత్త అని చెప్పి అన్నాడు. సరే స్వామి అని చెప్పేసి ఆ మంత్రాన్ని తీసుకుంది, పఠించింది. మంత్రం బాగా వంట పట్టింది. ఇలా ఉండగా దుర్వాస మహర్షి వెళ్ళిపోయాడు. అయితే కుంతీదేవికి మంత్రాన్ని ఇవ్వడం మూలంగా నిజంగా బిడ్డలు పుడతారా? మంత్రిస్తే బిడ్డలు పుట్టేస్తారా? ఏ దేవుడు వచ్చి ఆ దేవుడు బిడ్డలు ఇచ్చేస్తాడా? ప్రయత్నించి చూద్దాం అనుకుని ఒక రోజున తెల్లవారుజామున బయలుదేరి ఆమె గారు గంగానదీ సమీపానికి వస్తుంది. కుంతి గంగలో స్నానమాచరించింది. భగవంతుడు ఏ దేవుణ్ణి ప్రార్థిస్తే ఆ దేవుడు వచ్చి వరమిస్తాడని అంటున్నారు కదా, అలా స్నానం చేసినటువంటి ఆమె ఈ మంత్రాన్ని జపించి ఏం భగవంతుడిని పిలిస్తే ఆ దేవుడు వచ్చి బిడ్డలిస్తాడని చెప్పారు కదా. అయితే సూర్య భగవానుడు ఉదయిస్తున్నాడు. ఆ సూర్యుణ్ణి ప్రార్థించి అట్లాంటి బిడ్డను అడగాలనుకుంది. అసలు జరుగుతుందో లేదో చూద్దాం అని స్నానం ఆచరించినటువంటి ఆ యొక్క కుంతి ఒక్కసారి మంత్రాన్ని జపించి సూర్య భగవానుని ప్రార్థించింది. సకల చరాచర జగత్తుకి ఆధారభూతుడైనటువంటి బాలబాణుడు ఉదయిస్తున్నాడు. ఎప్పుడైతే ఆ విధంగా ఉదయిస్తున్నటువంటి ఆ బాలబాణుడు కుంతి కోరిక మీద మానవ రూపము ధరించి వస్తున్నాడండి గగనమండలం. బిడ్డను కావాలని కోరావు గనుక బిడ్డను ప్రసాదిస్తాను, నీకు పుత్రదానము చేసి నీకు బిడ్డను ప్రసాదిస్తాను, తీసుకో కుంతి అన్నాడు. స్వామి, నిజంగా నాకు బిడ్డ కావలసి కాదు మిమ్మల్ని ప్రార్థించింది. దుర్వాస మహర్షి మంత్రమిచ్చాడు కదా, ఈ మంత్రం పనికి వస్తుందో లేదు అనే ఉద్దేశంగా నేను ప్రార్థించాను, అంతేగాని నాకు బిడ్డలు కావలసి కాదు స్వామి, క్షమించండి, దయచేసి వెళ్ళిపోండి అంది. చూడు కుంతి, నువ్వు పిలవగానే నేను వచ్చాను. నీకు మంత్రము చెడిపోతుంది, ఆ మంత్రం మహిమ పోతుంది. వచ్చినటువంటి నేను నీకు బిడ్డను ఇవ్వలసింది, నువ్వు తీసుకోవలసింది. స్వామి, నిజంగా నాకు బిడ్డ కావలసి కాదు నేను పిలిచింది స్వామి. మంత్రము పనికి వస్తుందో లేదో అనే ఉద్దేశంగా మిమ్మల్ని పిలిచాను కానీ నిజంగా బిడ్డ కావలసి కాదు, క్షమించండి స్వామి. లేదు కుంతి, పిలిచిన తర్వాత నేను వచ్చిన తర్వాత ఒట్టి చేతులతో నేను వెళ్ళకూడదు, నీకు బిడ్డను ఇచ్చే వెళ్ళాలి. వద్దు స్వామి, నాకు బిడ్డ వద్దు. అది కాకుండా ఇప్పుడు మీరిచ్చినటువంటి యొక్క బిడ్డను తీసుకుని నేను రాజ్యానికి వెళితే రాజ్యంలో ఉన్న ప్రజలు ఏమంటారు? కుంతి భోజన కూతురట, ఆ కుంతీదేవట నదీ స్నానానికి వెళ్లి చేతిలో బిడ్డను పెట్టుకొచ్చిందట. అయినా పెళ్ళవకుండా బిడ్డ ఎక్కడి నుంచి వచ్చాడు? అంతా మాయలోకం అని చెప్పి ప్రజలందరూ కూడా నన్ను అనుకుంటారు. మహానుభావ, బజార్లో ఉన్న అమ్మలక్కలందరూ నా గురించి చెప్పుకుంటారు. నాకు పెళ్లి జరగదు, ఈ బిడ్డను తీసుకుని నేను ఎక్కడికి వెళ్ళాలి? అందుకని నాకు బిడ్డలు వద్దు స్వామి, ఆ మంత్రము ఫలిస్తుందో లేదో అని నేను ప్రార్థించాను. దయచేసి మీకు నమస్కరిస్తాను, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి స్వామి.
కుంతి నాకు బిడ్డ వద్దు అంది. కుంతి, రమ్మంటే రావడానికి, పొమ్మంటే పోవడానికి నీ ఇంటిలో నేనేమైనా బంటుననుకున్నావా? నేను వచ్చేటప్పుడు ఆ యొక్క దేవతలందరూ అడిగారు, ఎక్కడికి వెళుతున్నావయ్యా అని. ఈ సమయంలో కుంతి నన్ను అర్థించింది, బిడ్డను ఇవ్వడానికి వెళుతున్నాను అని చెప్పేసి వచ్చాను. నీకు బిడ్డనివ్వకుండా నేను వెళితే వాళ్ళందరూ నన్ను చూచి నవ్వరా? మంత్ర మహిమ పోదా? అదీ కాకుండా ఈ సమయంలో నీ కోరిక నెరవేర్చి నీకు బిడ్డనిస్తానంటే ఎందుకు భయపడతావు కుంతి? స్వామి, ఆలోచించండి. నేను మానవ జాతి దాన్ని, మీరు దేవాంశ సంభూతులైనటువంటి వారు. నా మాట వినండి, నాకు బిడ్డలు వద్దు. కుంతి, దేవతలకు మానవులకు ఎప్పటి నుండో సంబంధం ఉంది. అంతదాకా పోయావెందుకు? పరాశరమునీంద్రుడు సత్యవతితో సంగమించలేదా? ఆమెకు వ్యాసుడు పుట్టలేదా? ఆమె కన్యత్వము నిలవలేదా? ఈ రహస్యము ఎవరికీ తెలియకుండా నీకు బిడ్డను ప్రసాదిస్తాను, తీసుకో. వద్దు స్వామి, ఈ బిడ్డను గనక నేను తీసుకుని పోతే నా తల్లిదండ్రులు నాకు వివాహము చేయరు, అందరూ నన్ను దూషిస్తారు, నా జీవితమే వ్యర్థమైపోతుంది. వద్దు స్వామి, నాకు బిడ్డ వద్దు. లేదు కుంతి, నీవు తీసుకోవలసిందే అని ఎంత వద్దని చెప్పినా వినకుండా పుత్రదానము చేయగా సజోగర్భములో పుట్టాడండి ఒక కుమారుడు. సజోగర్భములో జన్మించాడండి కుంతీదేవికి ఒక కుమారుడు. ఎప్పుడైతే బిడ్డ పుట్టాడో సూర్య భగవానుడు అంతర్ధానుడైపోయాడు. బిడ్డను అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఇక పుట్టినటువంటి బిడ్డ ఎలా ఉన్నాడు? చక్కనైనటువంటి ఆ చంద్రబింబము లాంటి మోము, సహజ కవచ కర్ణ కుండలాలతో జన్మించాడు. చందమామను మించినటువంటి అందము, చక్కనైనటువంటి బంగారాన్ని మరిపించేటువంటి ఆ యొక్క శరీర కాంతి. అట్లాంటి ఆ యొక్క బిడ్డ పుట్టగానే ఆ బిడ్డను ఎత్తుకుందండి ఆమె. భగవంతుడా, సజోగర్భములో జన్మించినటువంటి ఈ బిడ్డను తీసుకుని నేను ఎక్కడికి వెళ్ళను, ఎవరికి ఏమని చెప్పను? ఈ బిడ్డ మంత్ర ప్రభావం వల్ల పుట్టాడంటే నా మాటలు ఎవరు నమ్ముతారు? అక్కట వద్దు అని చెప్పినా విరోధించకుండా సూర్య భగవానుడు నాకే బిడ్డను ఇచ్చిపోయాడే. ఏం చేసేది భగవంతుడా? ఈ బిడ్డనెత్తుకుని ఇంటికి వెళితే నా తల్లిదండ్రులు ఏమంటారు? పోనీ బిడ్డని ఇక్కడే వదిలిపెట్టి వెళ్ళిపోదామంటే కనులైనా తెరువనటువంటి చిరుత పాపను వదిలిపెట్టి నేను ఎలా వెళ్ళగలను? ఈ రహస్యము ఎవరికైనా తెలిసింది అంటే నాకు పెళ్లి జరగదు. భగవంతుడా, ఈ బిడ్డను నాకు ఎందుకు ఇచ్చావయ్యా? ఈ పసి బిడ్డను వదిలిపెట్టి నేను ఎలా జీవించేది? నాలాంటి దౌర్భాగ్యస్థితి ఎవరికీ ఉండకూడదు అని కన్నీరు పెట్టుకుని గొల్లున ఏడుస్తున్నాయమ్మ.
ఒడిలో ఉన్నటువంటి పసిబిడ్డడుకు వాడికేమర్థమైందో గొల్లుమన్నాడు. నాయనా వద్దు నాయనా, ఏడవకురా అని ఆ పసిబిడ్డను అక్కున చేర్చుకుని గొల్లున ఏడుస్తూ, ఈ బిడ్డతో నా ఇంటికి వెళ్ళలేను, నా తల్లిదండ్రులకు చెప్పలేను, కాకిలా కలకాలం బ్రతికే కన్నా హంసలా 6 నెలలు బ్రతకమని చెప్పారు పెద్దలు. ఈ పసి బిడ్డతో సహా ఈ గంగలో దిగి మరణిస్తేనే వదిలిపోతుంది. బిడ్డను వదిలిపెట్టి నేనుండలేను, ఈ బిడ్డతో పాటు ఈ గంగానదిలో దిగిపోతాను అని ఆ బిడ్డను అలా అక్కున తెచ్చుకుని గబగబా నదిలోకి దిగిపోయిందండి. ఈ కుంతి చచ్చిపోయేలా ఉందని తెలుసుకున్నటువంటి సూర్య భగవానుడు ఒక పెట్టెను పంపించాడండి. అది కెరటాల్లో కొట్టుకొస్తుంది. చూచిందండి ఆమె. అది ఒక చేత్తో ఆ బిడ్డను పట్టుకుని మెల్లగా నదిలోకి దిగి ఆ పెట్టెను చేత్తో అలా పట్టుకుని తీసుకొచ్చింది. తన చేతుల్లో ఉన్న బిడ్డను అలా కింద పరుండబెట్టింది. పెట్టె తెరిచింది. ఖాళీగా ఉంది పెట్టె. ఈ బిడ్డను ఇందులో పరుండబెట్టి నదిలో వదిలితే ఎవరైనా తీసుకుంటారు కదా, ఈ బిడ్డను చంపడం కన్నా అదే మంచిది ఆలోచించి పెట్టెలో చేతులు అలా ఒట్టి చూచిందండి. ఆ ప్రక్కలకి ఎక్కడ ఒత్తుకుంటుందోనని ఆ చుట్టూ ఉన్నటువంటి చెట్ల దగ్గరకు వెళ్లి లేత చిగురాకులు తీసుకుని వచ్చి పెట్టి నిండా వేసిందటండి. ఆ లేత చిగురాకులు కూడా తన బిడ్డకు ఎక్కడ ఒత్తుకుంటాయోనని తన పౌటి చెరగును తీసి రెండు ముక్కలుగా చింపి ఆ పౌటి చెరుగును చక్కగా యొక్క దాంట్లో పక్క వేసింది. బిడ్డను తీసుకుంది. నాయనా, ఏనాడు ఏ తల్లి బిడ్డలకు దూరం చేశాను, కన్న బిడ్డవైనటువంటి నిన్ను ఈనాడు వదులుకుంటున్నాను. ఈ దౌర్భాగ్యురాలైనటువంటి ఈ కుంతి కడుపున ఎందుకు పుట్టావురా? బంగారు బాబు కలిగినటువంటి నిన్ను పెంచుకునే అదృష్టం లేనటువంటి నిర్భాగ్యురాలనయ్యాను రా నాయన. కుమారా, ఇక నీకు నాకు రుణం తీరిపోయింది నాయన అని కరువు తీరగా పాలు ఇచ్చి నిన్ను మనసారా చూసుకునే భాగ్యం నాకు కలుగుతుందో లేదో, కడుపు నిండా పాలు తాగు నాయనా అని ముద్దాడి వదలలేక వదలలేక యొక్క పసిబిడ్డను పెట్టిలో పరుండబెట్టి తన యొక్క ఒంటి మీద ఉన్న ఆభరణాలన్నీ కూడా చుట్టూ వేసి ఆ పెట్టిన మూత పెడుతూ మనస్సు ఉండబట్టలేక మళ్ళా కొడుకుని ఎత్తుకుని గట్టిగా కౌగలించుకుని, నాయనా కన్నబిడ్డమైనటువంటి నిన్ను గంగ కర్పించిన కొట్టురాలన్నా, నాలాంటి కఠినాత్మురాలు ప్రపంచంలో ఎవరూ ఉండదురా. వెళ్ళు నాయనా, ఎక్కడైనా హాయిగా బ్రతుకు అని పెట్టిని మూత పెట్టి ఆ పెట్టెను తీసుకొచ్చి గంగలో వదిలిపెట్టి, ఓ భూమి ఆకాశాలారా, పంచభూతాలారా, గంగా భవాని, భూమిదేవి, నాగదేవతలారా, నా బిడ్డను సురక్షితమైన స్థానానికి చేర్చండి అని ఆ యొక్క పెట్టెను ఆ గంగలో వదిలిపెట్టింది.